రమ్మన్ ఇప్పుడు దాని సంగతి నీ సంగతి రోడ్డు మీద ఉరికించుకుంటా.
చూపి ఏడు చూపి. ఏంది ఇప్పుడు?
ఏందైంది?
ఏంది?
మళ్ళీ ఏందంటాడు, మళ్ళీ ఏందంటాడు.
అమ్మా,
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
24 గంటలు చార్జ్
ఏ
కొందరాడాళ్ళు తేనె కత్తులు.
చాట్ ఎందుకు చెప్తున్నావు అందరితోటి?
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
నేను చేసుకోవడం నాదే బుద్ధి తక్కువ.
ఓడేసుకోమన్నాడు మరి నిన్ను?
అంటే అంటే ఎవడు
కొందరాడాళ్ళు మహా కఠినులు.
దొరికినప్పుడు చెప్పు, ఇప్పుడు ఎందుకు అంటున్నావు?
అంటే దొరకకుండా ఇప్పుడు ఇంట్లోకి రాకుండా అక్కడక్కడనే చూసుకుందాం అనుకో.
ఎవరితో చేసింది?
Don't marry, hey, be happy. Oh.
Hello guys, నేను మీ కావ్య. Welcome to మన YouTube channel Kavya smiley. Guys, Sampath అయితే నైట్ ఎవరితోటనైతే చాట్ చేసుకుంటా దొరికిపోయిండు. నేను కథలు అన్నీ ఇప్పుడు బయట పెడతా నాకు. నువ్వు ఎవరితో చాట్ చేస్తున్నావు?
ఏ పోవే,
ఏ పోవేంది పోవే,
ఏ కట్ట గిట్ట పట్టుకొస్తున్నావు ఎందుకు?
ఫోన్ ఇద్దే. 24 గంటలు ఫోనేనా నీకు?
అమ్మా, ఏ ఎందుకు కొడుతున్నావు డాడీ?
24 గంటలు ఫోనేనా?
పిచ్చిలేసిందా?
ఎవరితో చాట్ చేస్తున్నావు నువ్వు అంతగానా?
నేను ఎవరితో చాట్ చేసిన?
ఎవరితో చాట్ చేస్తున్నావు? నేను చూడలేను అనుకోక రాత్రి చాట్ చేస్తూ నైట్ చూసిన చాటింగ్ ఏముంది, పొద్దున ఫోన్ చెక్ చేసే వరకు చాటింగ్ లేదు. ఏం కథలు పడుతున్నావు నువ్వు? ఏం మారవా నువ్వు?
ఏ నేనేం కథలు పడుతున్నా?
అటు మారుతూ
తల నొస్తుంది డాడీ, ఒర్రియకే.
24 గంటలు చాట్ చేసుకుంటే ఫోన్ చూసుకుంటుంటే తలనే అయిపోతే ఏం వస్తుంది మరి?
ఏ పిచ్చిలేసిందా? నేను ఎవరితో చాట్ చేస్తున్నా?
నేను చూసినా చెప్తుంటే నువ్వు డిలీట్ చేసుకున్నావు మళ్ళీ పొద్దున చూసే వరకే.
ఏ చూపి, నేను ఎవరితో చేస్తున్నానే?
అరే చూసినా అంటే మరి నీకు 24 గంటలు ఫోన్ పట్టుకుని కూర్చున్నాడు ఏంది చెప్పు నువ్వు?
నేను ఎవరితో చేయలే, నాకు తెలియదు. కానీ ప్లీజ్ ఒర్రియక్ డాడీ, ప్లీజ్, తల నొస్తుంది.
పేరు ఆగా పేరేమో ఉండే, little princess, dad little princess ఏమో ఉండే. ఆమె వత్రా.
అరే అరే
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
చెయ్యి ఇరుగుతుంది.
నీకు నేను ఉన్నదాన్ని మనిషిని కాదు, సరిపోదా ఒకటి?
ఇప్పుడు నేనెందుకు చేసిన? డాడీ లిటిల్ ప్రిన్సెస్ పోతే INSTAGRAM లో బొచ్చడు ఉంటే అందరు daddy little princess, daddy little princess అని ఉంటాయి.
నేను రా
అందరి నాతో ఎందుకు చెప్తారు? వాళ్ళు పిచ్చిలేసిందా నీకేమన్నా?
నీతోటే నీకు చేసినామే అది దాని చాట్ చేసింది, చాట్ చేసింది.
సరే ఏం చేసింది? సరే ఏం చేసింది? ఏం చేసింది చాట్ అంటే?
హలో బేబీ ఎట్లున్నావు, ఏం చేస్తున్నావు,
ఓకే చెప్పినా నవ్వుతారు.
అదేమంటారు ఆడియో కాల్ వీడియో కాల్స్ కూడా మాట్లాడుతున్నావు. నువ్వు పనికి పోతున్నావా, ఫోన్ మాట్లాడుకొని పోతున్నావా చెప్పు.
ఏను ఏమో కన్నయ్య,
పోకనే కాదు, మళ్ళీ ఇప్పుడు దొరకాలి కానీ దాని సంగతి నీ సంగతి ఎట్లుంటుంది అంటే అట్లుంటుంది ఇక.
సరేలే సరే దొరికినప్పుడు చెప్పు, ఇప్పుడు ఎందుకు అంటున్నావు?
సరేలే ఇక. అంటే దొరకకుండా ఇప్పుడు ఇంట్లోకి రాకుండా అక్కడక్కడనే చూసుకుందాం.
కత్తులు.
చెప్పు నువ్వులే, లే ఫస్ట్ నువ్వులే.
ఏ పని
నిన్ను చూస్తే నాకు ఎంత పిచ్చి లేస్తుంది అనుకున్నా అంత పిచ్చి లేస్తుంది రాత్రి నుంచి.
జరుగుతుంది? ఎందుకు నేనేం చేసినా?
తంతడు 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 తంతడు
ఏ సారీ అమ్మా
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
చెయ్యి ఇరిగిపోయింది, ఇప్పుడు హాస్పిటల్ పంపుదా
ఇరుగుతా ఇరుగుతా. నువ్వు
అంటే చెయ్యిలు మీరు తింటావానే?
చేసాడు మంచి సుధపూస పనులని.
నీ ఫోన్ నీకు మాట్లాడుకుందాం.
ఫోన్ కాదు గప్పుడు అయితే నేను నార్మల్గా చేసిన, ఇప్పుడైతే రియల్గా దొరికిపోయాడు నాకైతే. నేను
సరే ప్రూఫ్ చూపి గాయస్, ప్రూఫ్ చూపేమను.
ప్రూఫ్ అయినా ప్రూఫ్ మరి ఆ ఫోటోను డిలీట్ ఎందుకు చేసుకున్నావు?
ప్రూఫ్ చూపి కన్నయ్య ఓవర్ డిలీట్ చేసిండే, పిచ్చిలేసిందా?
నేను నైట్ అయినవే ఫోన్ నాకు డౌట్ వస్తుందని నైట్ అయినవా అనుకున్నాక ఫోన్ చెక్ చేస్తేనేమో చాటింగ్ ఉంది. మళ్ళీ తెల్లారంగా ఫోన్ చూసే వరకేమో లేదు, డిలీట్ చేసినట్ట కదా.
నేను చేయలే, నేను అసలు ఫోనే వాళ్ళ నైట్ నుంచి.
ఎప్పుడు కలుద్దాం అనుకుంటారు, ఏడికి పోదాం అనుకుంటారు, కలుద్దామా అని ఆమె మెసేజ్ చేసింది, నువ్వు రిప్లై అయ్యలే.
నేనే
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
పోతే
డాట్ లిటిల్ ప్రిన్సెస్ అని ఉందాడ.
డాడీ ప్రిన్సెస్ పోతే నాకు తెలియదే.
అరే నువ్వు
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
చాట్ చేసేటోనికి నీకే తెలియకపోతే ఆడ నార్మల్గా పేరున్న ఆమె నాకెట్లా తెలుస్తుంది చెప్పు.
బా
ఎవరే ఎవరే అంటే నువ్వు కదా చాట్ చేసేది, నీకు తెలియదా ఎవరితో చేస్తున్నా మరి?
తెలియదురా, నేను ఎవ్వరితో చెయ్యలే.
అప్పుడు అట్లనే ఇప్పుడు అట్లనే. నువ్వు మారవా? నీకేం అనిపించదా గింతనన్నా? నువ్వు మారవా? ఇక మారవా?
నేనేం మారాలి?
ఇంత బుద్ధి లేదు, ఇంకేం లేదు కొంచెం కూడా కదా. నేను చేసుకోవడం నాదే బుద్ధి తక్కువ.
ఓడేసుకోమన్నాడు మరి నిన్ను.
అంటే అంటే ఎవడు చేసుకో మన కాడికి వచ్చిందా ఇప్పుడు ఎవరు?
మరి ఇప్పుడు నేను అన్నానా ఏమన్నా? నేను నిన్ను వేసుకోవడం బుద్ధి తక్కువ అంటే మరి ఓడేసుకోమన్నాడు.
మరి నువ్వు చాట్ ఎందుకు చెప్తున్నావు అందరితోటి?
ఎవరితో చేసిండే? నేను చేయలేదే. ఏంటిది
ఎవరితోటి చేయలే, ఎవరితోటి?
చేయలే.
నువ్వు అబద్ధం చెప్పిన నీ స్మైల్ అబద్ధం చెప్తలేదు, స్మైల్ అబద్ధం చెప్తలేదు.
అమ్మ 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 కొట్ట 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 చేతులు ఇరిగిపోతాయి.
ఇరిగిపోని 24 గంటలు
ఏ
కొందరాడాళ్ళు తేనె కత్తులు.
చాట్ చేస్తున్నావు కదా, చాట్ చేస్తున్నావు.
చెట్టు ఇరిగిపోతుంది, అర్థమవుతుందా?
ఒకసారి మెసేజ్ చేయడానికి మెసేజ్ చేయి, నువ్వు చేయి, నేనా?
చెయ్యి చెయ్యి పోతాయి.
నువ్వు డిలీట్ చేసుకున్నావు, నేను డిలీట్ చేసుకున్నాను. చాట్ చేయి రమ్మన్.
చెయ్యి చూపి ఏడు చూపి
ఇప్పుడు దాని సంగతి నీ సంగతి రోడ్డు మీద ఉరికించుకుంటా అవుతుంది మంచి.
చూపి చూపి
అరే నువ్వు డిలీట్ చేసుకున్నాక చూపి చూపి అంటే ఎట్లా వస్తుంది చెప్పాడా?
కొడదామా? ఏమని ఉంది చెప్పు, ఏమని ఉంది చెప్పు.
డాల్ లిటిల్
ప్రిన్సెస్ అని ఉంది.
ఏమనుంది?
డాల్ లిటిల్ ప్రిన్సెస్ అని ఉంది.
ప్రిన్సెస్.
ప్రిన్సెస్ అది ప్రిన్సెస్ ఎంత మంచిగా టైప్ చేస్తుండు. టైప్ చేయి, టైప్ చేయి.
మూసుకొని కూసోకుండా గేలం వేసావు పబ్బు కాడ, సొర్ర చేప తగులుకు.
వస్తలేదే ఇగో చూడు, అవన్నీ వచ్చినాయి. ఎవరిది ఇల్లా ఉందా?
ఎవరితో అంటే వాళ్ళ ప్రొఫైల్ ఆ పిక్కు లేదు, వాళ్ళది లేదు, ఏదో నార్మల్ బొమ్మలు ఉన్నాయి.
సరే ఇక్కడ చూపి మళ్ళీ ఏది అది కొట్టినా కదా డాల్ లిటిల్ ప్రిన్సెస్ అని వస్తలేదు మరి ఏది ఇలా ఇన్ని వచ్చినాయి చూడు, ఇవన్నీ ఆడోళ్ళయ్యే. చూపి
ఇవన్నీ కాదు. నువ్వు మారవయ్యా,
కొట్టకుండా మాట్లాడుకుందాం.
మారవా?
అరే నేను ఎవ్వరితో చేయలే డాడీ, రియల్గా రా.
అరే నేను చూసినా చెప్తుంటే నీకు అర్థమవుతలేదారా?
కొట్టకే ప్లీజ్, కొట్టకు, తలను వస్తుంది.
కొంచెమన్నా సిగ్గు శరం ఇంకేదన్నా ఉందా నీకు?
ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
లే లేవే,
ఏ పోవేవో తలను వస్తుంది నాకు,
ఊకెందుకు నొస్తుంది నీకు తల?
ప్లీజ్ డాడీ ఒర్రియకు పో.
ఒర్రి కింద ఒర్రి, మళ్ళీ అంటాడు మళ్ళీ అంటాడు మళ్ళీ అంటాడు.
ఏ పోయేవో కానీ తలను వస్తుందని చెప్పిన.
లే నువ్వు ఫస్ట్ లేమన్నా
కొట్ట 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 లేస్తా లేస్తా
లే, నువ్వు ఫస్ట్ లే.
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
చెప్పు.
చేసేదాన్ని శుద్ధపూస పనులు ఇంకా లేని లే
నేనేం చేసినానే సుద్దాపు. ఏ
చేస్తావు.
కానీ నేను ఎవ్వరితో చేయలేకన్నయ్య.
నేను చూసిన అంటే నేను మనిషిని కదా చెప్పేదాన్ని.
మరి అప్పుడే చూపించచ్చు కదా నాకు.
నువ్వు వండుకొని ఉన్నావు, నువ్వు నాకు తెలియకుండా అన్నీ డిలీట్ చేసుకుంటున్నావు అని నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చే నేను చెక్ చేసా.
ఉండు ఆడనే మళ్ళీ చూపించచ్చు కదా అప్పుడే.
నువ్వు పడుకొని ఉన్నావు అని చెప్తే నీకు అర్థమవుతలేదా? ఇంకా నేను చూసింది అదొక్కటే. ఇంకెంతమందితో చాట్ చేస్తున్నావు బయట తెలియకుండా?
అవు అందరితో అదే పని, రోజు పొద్దున్న లేసి అదే పని, మళ్ళీ మళ్ళీ అదే పని.
అదే పని కావచ్చు నీకు, నీకు అదే పని చెప్తున్నా, నీకు అదే పని.
సరే ఏంది ఇప్పుడు?
ఏంది
ఏంది
మళ్ళీ ఏందంటాడు మళ్ళీ.
అమ్మా
కొందరాడాళ్ళు మహా కఠినులు.
చేసింది ఇప్పుడు ఏంది చేసిన? ఏంది చేసా?
ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు?
మరి చేయలే అంటే ఇంటలేవు కదా నువ్వు. చేయలే అంటే ఇంటలేవు కానీ.
నేను చూసిన అంటున్నా కదనే,
సరే సరే దొరికినప్పుడు చెప్పు. ఇప్పుడు వర్రకు.
నువ్వు దొరకకుండా అక్కడక్కడనే డిలీట్ చేసుకొని వస్తావు కావచ్చు.
నేను పిచ్చోన్నా, నా పెళ్ళం లేదా, నాకు ఇల్లు లేదా, నేను ఎవరితో ఎందుకు చాట్ చేస్తానే?
ఆహా, ఇది ఇప్పుడు నేను ఇది అన్న వారికి ఇప్పుడు గుర్తుకొస్తుంది, మరి చేసేటప్పుడు గుర్తుకు రాదు. పెళ్ళం ఇల్లు
కానీ ఇప్పుడు ఈ వీడియో పెట్టి అడగాల ఇవన్నీ ఎవరు తెలియాలా?
తెలియాలి వాళ్ళకు కూడా, వీడియోస్ అందరికీ తెలియాలి.
నేను పెట్టా వీడియో అది, నేను పెట్టా, డిలీట్ చేసి వీడియో ఇప్పుడు అది.
నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా కదా, నా ఫోన్లో నేను పెట్టుకుంటా.
సరే పెట్టుకో, అలా తెలుసు నేను చేయనని.
ఊకు చూసేది వాళ్ళనేనా, చూసేది వాళ్ళనేనా రోజుకి?
సరే చూడు, సరే చూడే ఉర్రియకు తలను వస్తుంది నాకు అని చెప్పిన.
అమ్మా
ఆలి అంటేనే భద్రకాళి, కళ్యాణమే ఖైదురా.
ఎందుకు లేదు.
కన్యా వడ్డీ ఎక్కువ
ఏం దొరియాకు అంటే ఉన్నది ఉన్నట్టు అనే వరకు మీద చేతులు చెప్తున్నావు. నేను చేసుకున్న నాదే తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుద్ధి తెచ్చుకో.
మరి వాడు చేసుకోమన్నాడు, ఇప్పుడు చేసుకోమన్నాడు. ఏ
ఎవరు చేసుకో అంటే ఎవడు చేసుకోమన్నాడు? మరి నువ్వు ఇట్లా చేస్తావని నాకు తెలియదు కదా, చెప్పు. నాకు తెలియదు కదా ఇట్లా చేస్తావని.
నేను చెయ్యలే పోరా బాయ్, ఒర్రి చేయకు నన్ను.
పో, వెళ్ళిపోయి అనే వరకు వెళ్ళిపో.
సరే పోవే పో, పో ఎడిగిపోతావు పో.
ఏడికి పోయేది?
అంటే ఇటు పోతున్నావుగా పో, మళ్ళీ వచ్చి ఎందుకు కోరుతున్నావు?
ఈయనైతే ఎన్ని చేసినా ఏమనొద్దు, వెళ్ళిపో. అన్ని బరాబర్ అనే వరకు వెళ్ళిపో, అవసరం లేదు నీతోటి కదా.
నేను అట్లా అనలే, అవసరం లేదు. ఆయన ఎటో పోతున్నావు కదా, అటు ఎటో పోతున్నావు కదా పో అని చెప్తున్నా.
నిన్ను చూస్తే నాకు ఎంత శర్రం అంటుందంటే అంత అంటుంది.
పీకి పీకి గో ఇంటికి అన్నీ ఊసిపోయినాయి గాయస్.
లే
పటతలు వచ్చింది, పటతలు వచ్చింది.
షీ ఏంది షీ?
పెళ్ళి చేసుకోకుర్రా నాయన, అయ్యో ఇట్లుంటుంది టార్చర్.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళమంటారా,
పెళ్ళి చేసుకుంటే వేరే వస్తాడు, అందరితో చార్జెస్ కూడా కూర్చోమన్నారా? అందరు నీ లెక్కనే ఉంటారు అనుకుంటున్నావా?
కన్నా షో చేయకు, అర్థమవుతుందా? ఏడ చాట్ చేసినా చూపియే, చూపి నువ్వు చూపి, చాటింగ్ చూపి.
అందరు నీ లెక్కనే ఉంటారా? డిలీట్ చేసుకున్నావు కదా నువ్వు, డిలీట్ చేసుకోకపోతేనేమో
ఏ ఊకోవే, నాకేం అవసరమే డిలీట్ చేసుకో నీకు.
నేను చూస్తాను, డిలీట్ చేసుకోవచ్చు నువ్వు
సరే ఈసారి దొరుకుతుంది కదా అప్పుడు చూపి చాట్ చేస్తే.
అంటే. నేను చార్జ్ చేయను అని చెప్తున్నాడు, మళ్ళీ దొరుకుతా కదా అప్పుడు చూసుకుందాం అని చెప్తున్నావు.
అరే నేను చేస్తా కదా, చేయనికి మళ్ళీ చేయను అని చెప్పనీకి నేను చేయలేను.
మళ్ళీ మళ్ళీ చూసుకో అంటున్నావు కదా.
బా
ఇక మళ్ళీ చేతిలోకి ఫోను, అదే phone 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 phone. తిన్నప్పుడు ఫోనే, పడుకున్నప్పుడు ఫోనే, బాత్రూమ్కి పోయినా కూడా ఫోన్నే పట్టుకొని పోతున్నాడు.
అంటే ఇట్లా తినే జస్ట్
ఆ ఫోన్ తోటే మొత్తం సంసారం మొత్తం ఆ ఫోన్ తోటే చేస్తుండు.
వద్దురా సోదరా, ఈ పిల్లంటే నూరే ఎల్ల కాంపరా.
పెళ్ళంటే నూరెళ్ళమంటారా, ఆదరా బాదరా.
మరి ఎందుకు చేసుకున్నావు అసలు?
తెలియక
తెలియక ఇప్పుడు ఎప్పుడైతేనేమో ఒక ఇంత టార్చర్ చేస్తుందని ఇట్లా, లేకపోతేనేమో మంచి ఇంకా 20 మందితో 30 మందితో చాట్ చేసుకుంటా కూర్చుంటు.
మూసుకొని కూసోకుండా గేలం వేసావు పబ్బు కాడ. సొర్ర
కాదు, నువ్వు నీతో చాట్ చేసేటోళ్ళకి తెలియదా పెళ్ళయింది ఆయనకి అనుకని?
కన్యా నేను ఎవ్వరితో చేయలే అని చెప్పిన.
అరే రామ, నేను చూసినా అని చెప్తుడు చేయలే అంట.
ఏ నీ కళ్ళు పని చేయనట్టునేవో గుడ్డిదానా
చూసిందా? నేను గుడ్డిదాన్ని అయిపోయినా, చెమిటిదాన్ని అయిపోయినా, ఎడ్డిదాన్ని అయిపోయినా.
అన్నీ అయిపోయినావు నువ్వే.
సిగ్గు లేకుండా నవ్వుతాడు ఇంకా.
ఏ దీపో ఫోన్ దీపో, తలనొస్తుంది కొంచెం చాయ్ పెట్టి అమ్మా ప్లీజ్ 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 డాడీ.
నేను ఎందుకు పెట్టిస్తా నీకు? పెట్టియా నేను లే పెట్టియా నీకు పెట్టియా, చాయ్ పెట్టియా, అవసరమే లేదు.
కట్టొద్దు కట్టొద్దు.
ఊకుంటా అంటుంటే ఇంకెక్కువ చేస్తున్నావు కదా. ఇక నువ్వు మారవా? చెప్పు, మారవా?
నేను ఏం చేసినా మారానికి ఏం చేసింది?
చాట్ చేస్తున్నావే, చాట్ చేస్తున్నావే,
నేను చెయ్యలేనే, చేయలేను డాడీ, చేయలేరా?
చాట్ చెప్తావు. మధ్యరాత్రి కూడా బయటికి పోయినప్పుడు ఫోన్లు పట్టుకొని పోతావు.
అరే నైట్ బయట చీకటి ఉంటుంది, ఫోన్ టార్చుకో
లైట్లు లేవా? లైట్లు లేవా? వాష్రూమ్ పోతే ఎన్ని నిమిషాలు పోతారు చెప్పు?
పోతారు 10 నిమిషాలు.
10 నిమిషాలు పోయి అలా వండుకుంటున్నావా? 10 నిమిషాలు పోయి అలా వండుకుంటున్నావా?
ఏ వద్దు కొట్టకు, అర్థమవుతుందా? ఏంది చేయి చాపాలనా?
చేతాడు
ఏ పోయేవో, అది పట్ట పట్ట తాకుతుంది.
తాగాలనే కొడుతున్నా కదా.
సరేగంతి.
నీ అసంట అయితే నేనైతే ఎక్కడ ఇంతవరకు అట్లా చేస్తున్నావు నువ్వు. ఏమన్నా అంటే తిరుగుడు
అందుకే స్పెషల్ నేను, నా సొంట నేడే వదిలేను, స్పెషల్ అంటారు మనల్ని.
తిరుగుడు, చాటింగ్ చేసుడు, ఫోన్లు మాట్లాడుడు, ఇవేనా?
తలన వస్తుంది ఇట్లనే ఒర్రిసావా ఇప్పుడు? తలన వస్తుంది చెప్తే అర్థమైతే లేదా?
ఇప్పుడు చాటింగ్ చేస్తే రిలాక్స్ అవుతుంది కదా
మళ్ళా చాటింగ్ అంటది ఏమ్రా నాయన ఇది.
కదా. చెప్పొచ్చు, మా వైఫ్ చూస్తుంది నేను చాట్ చేసేదాకా నువ్వు చాట్ చేయకని కదా కదా.
ఏంది కదా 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 ఓడి చేసిండు.
నువ్వు
ఏ ఊకోవే నువ్వు నువ్వు నువ్వు.
వేస్ట్ మొక్కడు ఎంత చెప్పినా మారడు ఇంతే. చెవులు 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 ఏమంటారు, చెవులు కోసి కాకులకు ఇస్తే అలా అనిపిస్తుంది.
అమ్మా వచ్చే కోపానికన్నా కొడితే
నిన్న ఎవరు కొట్టారు? నేను
సరే సరే కొట్టు. నేను ఓడుతుంది చేసా డాడీ, చెప్పినా నమ్మాలి రా అబ్బాయి. ఏమన్నా పిచ్చిలేసిందా నీకు?
నాకేం లేవలే, నీకు లేచింది పిచ్చి. ఏంది అదేం లాగేది?
అమ్మా తలకాయన వస్తుంది, ప్లీజ్ డాడీ ఒర్రి అక్కడ ప్లీజ్, దండం పెట్టి చెప్తున్నా ఒర్రి ఎక్కువ బాధ నువ్వు వాడితే.
నా బాధ ఏంది నేను పడేది? నువ్వు చాట్ చెప్తున్నావనే నా బాధ, నాకు ఇంకేం బాధ లేదు.
అమ్మా.
ఛే, వేస్ట్ మొక్కడు దొరికిండే కానీ వేస్ట్ వచ్చింది.